కొన్ని కొన్నిసార్లు చిన్న పనులు అయినప్పటికీ ఎంతో పరిశాన్ చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇది టయోటా ఫార్చునర్. ఇది ఈ మోడల్ నడిపి నేను చాలా తక్కువ. ఫార్చునర్ ఆటోమేటిక్ నడిపినప్పటికీ గేర్ల బండి మాత్రం ఫస్ట్ టైం. కొన్ని బండ్లకు రివర్స్ గేర్ ఎట్లుంటుంది అంటే లీవర్ ఉంటుంది, లీవరు ఇట్లా పైకి లేపోయి వేసి వస్తాయి. మరి కొన్ని బండ్లకేమో ఇట్లా డౌన్ చేసి ముందుకు పుష్ చేస్తే రివర్స్ గేర్ పడిపోతుంది. ఈ ఫార్చునర్ బండికి రివర్స్ గేర్ ఎట్లా ఉన్నా తెలియదు ఇప్పటివరకు. దీనికి చూస్తే లివర్ లేదు, ఇట్లా కిందికి వస్తే వస్తలేదు. నా అదృష్టం బాగుండి సారు ఏం చేసి మలిపి పెట్టుకో అని చెప్పిండు. ఫస్ట్ టైం అన్నమాట. వేరే సారు వేరే సారు ఆయన వెంబడి వచ్చిన, మలిపి పెట్టుకో శ్రీశైలం నేను వస్తున్నా అని చెప్పి అన్నాడు. సరే అని చెప్పి ఎంత ట్రైన్ చేసినా ఇది వస్తలేదు. ఇది లాస్ట్కి ఏం చేసినా అన్నిటికున్నదిగా యూట్యూబ్లో వేసి సెర్చ్ చేస్తే ఈ బొమ్మనంట ఇట్లా ఇట్లా అని చెప్పి ఇట్లా ముందుకేస్తే అప్పుడు రెండు సార్లకు ముందుకు పడుతుందంట. గట్లుంటుంది. ఏదే కానీ తెలియని పని తెలిసినంత వరకు ఇబ్బంది.